హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moosa Silks. ఇది వచ్చేసి మన తెలుగు ఛానల్ అండి. అండ్ ఇది వచ్చేసి మన new Bharat silk and sarees branch second బ్రాంచ్లో అయితే. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి పెళ్లి సందడి ఆఫర్లో మనకి అండ్ మీకు తక్కువ తక్కువ ప్రైస్లోనే మనకు రెండు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ మిస్ చేయకండి. మీరు ఏదైతే మీరు ఆ షోరూమ్లలో అండ్ బుటిక్ షోరూమ్లలో మీకు ఒక్క చీర ప్రైస్ దాంట్లో మనకి అండ్ మన మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం అవే ప్రైస్లోనే మనకి రెండు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ మిస్ చేయకండి. అండ్ మన లొకేషన్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా కింద డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి, స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఒక్క చీర కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. లిమిటెడ్ ఆఫర్ ఉంటాయి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి తొందరగా అయితే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. మీకు నచ్చిన చీరని తొందర తొందరగా ఆర్డర్ చేయండి. అండ్ స్క్రీన్ షాట్ తీసుకునేకైతే రెడీగా ఉండండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
హలో అండి, ఈరోజు వీడియోలో అయితే మనం కొత్త ఐటమ్ తీసుకొచ్చేసాం. అండ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొచ్చేసినాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇది వచ్చేసి చూడండి first item, and light weight Banaras silk అయితే వస్తుంది శారీస్ ఇవి. రిచ్ పళ్ళు వచ్చేసి మనకి, అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి జకాటి స్టైల్లో. అండ్ కంప్లీట్ శారీ వచ్చేసి మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది, మొత్తం వివింగ్ డిజైన్, ఇది ప్రింట్ కాదు. అండ్ ప్రైస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇద్దాం దీంట్లో కూడా. అండ్ ఇవే కాకుండా చాలా ఉన్నాయి వెరైటీస్. అండ్ దీంట్లో కలర్స్ అయితే చూడండి ఇట్లా. అండ్ చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి. ఇప్పుడు మనకి పెళ్లి సీజన్లో మనకి గిఫ్ట్ పర్పస్ కూడా చాలా అడుగుతున్నారు. అండ్ మనకి రీసేల్ గురించి కూడా కస్టమర్స్ అడుగుతుంటారు, వాళ్ళ కోసం కూడా తెప్పించాం ఐటమ్ ఇది. తక్కువ రేట్లో చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
అండ్ చూడండి కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ పళ్ళుకు కూడా చూడండి మనకి ఫ్యాన్సీ లట్కన్ అయితే ఉంటుంది. అండ్ లైట్ వెయిట్లో మనకు ప్యూర్ బెనారసీ సిల్క్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఆఫర్ ప్రైస్లో అండ్ మన new Bharat silk and sarees and Moosa silk viewers కోసం అయితే ఆఫర్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం పెళ్లి సందడి సేల్ మనకి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
999కి 2 శారీస్ ఇద్దాం ఆఫర్లు.
అండ్ చూడొచ్చు ఓన్లీ 999, 1000 రూపాయలకి 1 రూపాయి తక్కువ, 999 రూపాయలకి ఒకటి కాదండి మీకు రెండు చీరలు. పెళ్లి సందడి సేల్ మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం అయితే చాలా అంటే చాలా ధమాకా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. కంపల్సరీ మిస్ చేయకండి. ఒకటి కాదు రెండు చీరలు 999 రూపాయలకే. అండ్ ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
అండ్ ఇలా చూడండి ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇది, లో ప్రైస్లో చాలా అంటే చాలా బాగుంటుంది శారీ ఇవి. కంప్లీట్ లైట్ వెయిట్ ఇవి, చినియా సిల్క్ స్టైల్లో వస్తుంది మనకి లో ప్రైస్లో, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, complete weaving design plus zari design వచ్చి. అండ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది మనకి, చిన్న బార్డర్ ఈక్వల్ వస్తుంది టూ సైడ్. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి సెల్ఫ్ శారీస్, ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ కదా సెల్ఫ్ శారీస్ అయితే. బ్లౌజ్ ఇట్లా మనకి రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది దీంట్లో. కంప్లీట్ శారీ అయితే మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది మనకి, కంప్లీట్ లాస్ట్ వరకు మనకి ఇదే డిజైన్ ఉంటుంది శారీకి. అండ్ ఇవి ఆన్లైన్లో కూడా మంచి ట్రెండ్ ఉండే శారీస్ ఇవి బయట ఇవి. అండ్ కలర్స్ చూడండి, ఇగోండి చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉంటాయి దీంట్లో.
కంప్లీట్లీ బ్రైట్ కలర్స్ మనకి ఇవి. మనం చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు, బాగుంటాయి ఇవి.
అండ్ చూడండి ప్రతి శారీ కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి, చూడొచ్చు. టోటల్ డార్క్ చార్ట్లో అయితే తీసుకొచ్చేసాం మనకు. అండ్ ఇవే అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్స్టా స్పెషల్ శారీస్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా మన కోసం ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయి మన మూసా సిల్క్ వీవర్స్ కోసం. And new Bharat silk and శారీస్లో మనకి పెళ్లి సందడి సేల్లో చాలా చాలా తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
అండ్ ఇది కూడా మనం ఆఫర్ లేదో బయట అయితే మనకి సింగిల్ శారీ మీకు 1000 to 1100 అమ్ముతారు. కానీ మనం అయితే 13999కి 2 శారీస్ ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడొచ్చు ఓన్లీ 1399, 1399కి ఒక్కటి కాదండి మీకు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. పెళ్లి సందడి సేల్లో మీకైతే చాలా అంటే చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. స్పెషల్ ఆఫర్ చెప్తున్నాం కదా మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం మాత్రమే కాబట్టి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ పెళ్లి సీజనే కాదు, తర్వాత మనకి అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇలాంటి అప్డేట్స్ కూడా మన ఛానల్ నుంచి వస్తాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చేస్తాయి.
ఇంకొక స్పెషల్ ఐటమ్ చూడండి, ఇది కూడా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాన్సీ అయితే వచ్చేసింది. Pure Banaras silk light weight saris చూడండి, ఇవి చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్ ఇది. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి మనకి ఈ పళ్ళు, ఇది అంతా పళ్ళు డిజైన్ వస్తుంది మనకి, షార్ట్ పళ్ళు వస్తుంది, కంప్లీట్ వీవింగ్ డిజైన్ పళ్ళు. అండ్ బార్డర్ కూడా మనకి unique style design border, complete కింద వీవింగ్ వచ్చేసి డబుల్ బార్డర్ వస్తుంది చూడండి. అండ్ శారీ వచ్చేసి జిగ్జాగ్ టైప్లో డిజైన్ వస్తుంది మనకి, చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది దీనికి, మంచి గ్రాండ్గా ఉంటుంది బ్లౌజ్ మనకి, పార్టీ వేర్ స్టైల్. హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి కలర్స్ చూడండి. ఇవి ప్రతి ఒక్క శారీకి కాంబినేషన్ డిఫరెంట్, ఇవన్నీ అన్ని బ్రైట్ కలర్స్ మీకు టోటల్ ఇవి. ఇప్పుడు
అండ్ చూడొచ్చు ఇప్పుడు వచ్చేసి ఇవి ఇంకా ట్రెండింగ్ నడుస్తున్నాయి మనకి వచ్చేసి బెనారస్ సిల్క్ శారీస్ అయితే చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చి చాలా ట్రెండింగ్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా మనకి ఇప్పుడు మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం అయితే పెళ్లి సీజన్ ఆఫర్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసి. అండ్ మూసా సిల్క్ వ్యూవర్స్ కోసం అయితే స్పెషల్ ప్రైస్ అయితే తీసుకొచ్చినాం. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ
అండ్ ఇది కూడా ఆఫర్లు ఇద్దాం, 2 శారీస్ తీసుకుంటే కానీ మనకి 1550 రూపీస్లో ఇద్దాం 2 శారీస్ ఆఫర్లో.
అండ్ చూడొచ్చు కేవలం 1550 రూపాయలకి ఒక్కటి కాదండి మీకు రెండు చీరలు అయితే దొరుకుతున్నాయి. కంపల్సరీ మిస్ చేయకండి. అండ్ మూసా సిల్క్ వీవర్స్ కోసం అయితే మన కొత్త బ్రాంచ్లో న్యూ భారత్ సిల్క్ అండ్ శారీస్లో చాలా చాలా మంచి మంచి ఆఫర్స్ దొరుకుతున్నాయి. అండ్ పర్టికులర్ ఈ ఐటమ్ నచ్చిందన్న కూడా మరి కంపల్సరీ 2 శారీస్ తీసుకుంటే ఓన్లీ 1550 రూపాయలకి రెండు చీరలు దొరుకుతున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి.
అండ్ ఇలా చూడండి ఇంకొక ఐటమ్, ఇవి లో ప్రైస్లో హెవీ ఐటమ్ చూడండి. ఇవి మనకి ఫుల్ హెవీ పళ్ళు రిచ్ వచ్చేసి మనకి శారీ కూడా చాలా గ్రాండ్ ఉంటుంది. అండ్ వచ్చేసి వివింగ్ ప్లస్ జరీ కాంబినేషన్తో వస్తుంది, కొత్త ఐటమ్. అండ్ బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది దీనికి, 2 side equal border. Complete sari అంతా మనకి ఈ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా, బూటీస్ వచ్చి కాంట్రాస్ట్కి రిచ్ బార్డర్ కూడా వస్తుంది మనకి హ్యాండ్స్కి. అండ్ దీనిలో కలర్స్ చార్ట్ చూడండి, టోటల్లీ బ్రైట్ కలర్స్ అయితే ఉంటుంది వీటిలో. శారీకి ఒక కాంబినేషన్స్ కూడా. అండ్ బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కాంబినేషన్స్తో మనకి ప్రతి ఒక్క శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ మనకి.
ఇట్లా వచ్చేసి ఇట్లా మనకి 6 కలర్స్ చార్ట్ అయితే వస్తుంది మనకి దీంట్లో. అండ్ ఇది కూడా ఆఫర్లో ఇద్దాం మనం ప్రైస్ అయితే.
అండ్ చూడండి కలర్ చార్ట్ చాలా బాగుంది. మీకు నచ్చితే మొత్తం సెట్ సెట్ కూడా పర్చేజ్ చేయొచ్చు, లేదంటే మీకు నచ్చిన కలర్ని టిక్ మార్క్ చేసి స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి. అండ్ తొందరగా మీరైతే ఆర్డర్ బుక్ చేయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకు
ఇది కూడా మనం ఆఫర్లో ఇద్దాం 1550కి 2 సారీస్ ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడొచ్చు, ఇది కూడా మనకి సేమ్ ప్రైస్లో మనకి 1550, 1550 రూపాయలకి ఒక్కటి కాదండి మనకి రెండు చీరలు అయితే దొరికితే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. అండ్ ఇలాంటి ఆఫర్స్ ఇంకా రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్లో మీకు ఎవరికైనా సరే పెళ్ళిళ్ళు ఉన్నా సరే ఈ పేజ్కి రెఫర్ చేయండి, ఎందుకంటే తక్కువ ప్రైస్లో మంచి మంచి చీరలు అయితే దొరుకుతున్నాయి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి.
చూడండి ఇంకొక లైట్ వెయిట్ పట్టులో అయితే మనం కొత్త ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇది చూడండి ఐటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది దీనికి. అండ్ బార్డర్ కంచి బార్డర్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ చూడండి, పళ్ళు కూడా ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు రిచ్ వస్తుంది బ్లౌజ్ పళ్ళు. అండ్ శారీ వచ్చేసి కూడా ఈ స్టైల్ డిజైన్ శారీ వస్తుంది కంప్లీట్. టోటల్లీ లేటెస్ట్ డిజైన్ మనకి బార్డర్ కంచి బార్డర్ వస్తుంది. అండ్ దీంట్లో కూడా డిజైన్స్ చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో. మనకి 10 to 15 combinations అయితే ఉంటాయి దీంట్లో. అండ్ వీడియోలో మనం కొన్ని చూపిస్తాం కలర్స్ చార్టు. అన్ని కాంట్రాస్ట్ ఉంటాయి మనకి. ఏ శారీకి వచ్చినప్పుడు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి మనకి. బార్డర్ కూడా మనకి రిచ్ బార్డర్తో వస్తున్నాయి శారీస్ ఇవి. మనకి సేల్ పర్పస్ కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు కూడా చాలా కస్టమర్కి యూజ్ వస్తాయి శారీస్ ఇవి. చాలా బాగుంటాయి ఐటమ్స్ ఇవి. Gold colour
and చూడండి కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇందులో మనకి రఫ్లీ చెప్తున్నాం, దీంట్లో ఓన్లీ 10 to 12 colours మాత్రమే చూపించేస్తాం. మీరు షాప్ విజిట్ అవ్వండి. ఇలాంటి మోడల్స్లో మనకి ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే దొరుకుతాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ
అండ్ ఇదైతే ఆఫర్లో ఇద్దాం. ఇది కూడా మనం 2 తీసుకుంటే కానీ 1499 రూపీస్కి 2 శారీస్ ఇద్దాం ఆఫర్లో.
అండ్ చూడొచ్చు కేవలం 1499, 1499 రూపాయలకి ఒక్కటి కాదండి మనకి ఇలా కాంబోలో మనకి రెండు చీరలు అయితే తీసుకొచ్చి ఇది లిమిటెడ్ ఆఫర్ ఉంది, కంపల్సరీ మిస్ చేయకండి మూసా సిల్క్ వీవర్స్ కోసం. And new Bharat silk and sarees బ్రాంచ్లో కూడా మంచి మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ ఫెస్టివల్స్ కూడా ఇంకా అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ అయితే మీకైతే దొరుకుతుంది. అండ్ వీడియోలో ఏది నచ్చినా సరే టిక్ మార్క్ చేసి ఆర్డర్ చేయండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.